సో ఇంత క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నాము, చిన్న డీవియేషన్ తీసుకొని క్యాన్సర్ అంటే ఏమి అని అర్థం చేసుకుందాం. సో ఇది one living cell. Let us say this is our RBC, red blood cell అని అనుకుందాం. So one cell has the potential to divide into two new cells if and when necessary. So దేహం లోపల నేను చెప్పాను blood cells are born inside the bone marrow అని. సో బోన్ మ్యారోలో ఉన్న సెల్స్ నుంచి కొత్త సెల్స్ అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నంత డివైడ్ అయ్యి కొత్త సెల్స్ వస్తుంటాయి. సో వన్స్ ఇన్ 120 days పాత సెల్స్ అన్ని సర్క్యులేషన్ నుంచి తీసేస్తూ కొత్త సెల్స్ మీ రక్తంలోకి వస్తుంటాయి. సో let us assume దెబ్బ తగిలింది, బ్లడ్ లాస్ అయింది, మీకు 200 ml blood పోయింది అనుకోండి. అప్పుడు మీ దేహం ఏం చేస్తుంది? రికగ్నైజ్ చేసి ఎక్కువ బ్లడ్ సెల్స్ని రీజనరేట్ చేయాలని ఎక్కడ కంట్రోల్ ఉంటుంది? ఈ జెనెటిక్ మెటీరియల్ సెల్ లోపల ఉన్న దాన్ని DNA అని పిలుస్తారు. దాంట్లో కంట్రోల్ ఉంటుంది, ఎప్పుడు అవసరమో ఎంత అవసరమో అంతవరకు సెల్ మల్టిప్లికేషన్ జరిగేదానికి. ప్రతి ఒక్క భాగంలోనూ జరుగుతుంది. బ్లడ్ మేము ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం అంతే. సో క్యాన్సర్ అంటే ఏమి? ఇది నార్మల్ అయింది. క్యాన్సర్ అంటే అవసరం లేనప్పుడు కూడా, ఏమేమి సందర్భం రాలేదు, కొత్త సెల్స్ అవసరమే లేదు, అప్పుడు కూడా వన్ సెల్ టూ సెల్స్గా డివైడ్ అయింది. It does not stop there. Two cells మళ్ళా ఫోర్ సెల్స్గా డివైడ్ అయ్యాయి, ఫోర్ సెల్స్ ఎయిట్ సెల్స్గా, అలాగే కంటిన్యూస్ మల్టిప్లికేషన్ జరిగి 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 ఈ కొత్త సెల్స్ అన్నీ కలిసి ఏం ఫార్మ్ అవుతాయి? ట్యూమర్ అని పిలుస్తాము, గడ్డగా తయారవుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది? ఏదో బయట నుంచి వచ్చిన బ్యాక్టీరియా వైరస్ నుంచి కాదు ఇది. మీ దేహంలోనే మీ సెల్స్కి జెనెటిక్గా ఉన్న కంట్రోల్ ఉండింది. ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రమే, ఎంత అవసరమో అంత మాత్రమే డివైడ్ అయ్యేలాగా. కానీ ఈ కార్సినోజెన్స్ అనే పదార్థాలు ఇప్పుడు డిస్కస్ చేసినట్టు ఫ్రీ రాడికల్స్ ఉండొచ్చు, ప్లాస్టిక్ ఉండొచ్చు, మినరల్ ఆయిల్ ఉండొచ్చు, అలాగే పెస్టిసైడ్స్, వీడిసైడ్స్, కెమికల్స్ ఉండొచ్చు. ఇప్పుడు అన్ని పంటలు పండించేటప్పుడే వాడుతున్న ఎన్నో రకాల కెమికల్స్ ఉండొచ్చు. అలాగే మేము ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తాము, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, కెమికల్స్, ఇవన్నీ యాడ్ చేస్తున్న పదార్థాలన్నీ కూడా కార్సినోజెన్సే. అంటే అవి ఈ జెనెటిక్ మెటీరియల్ని డిస్టర్బ్ చేసి ఆ కంట్రోల్ తప్పిపోయేలాగా చేస్తాయి. So unnecessarily unrestricted division of cells నుంచి కొత్త సెల్స్ మళ్ళా మళ్ళా ప్రొడ్యూస్ అయ్యి ప్రొడ్యూస్ అయ్యి అవన్నీ కలిసి ఒక గడ్డలాగా పెరుగుతూ ఉంటుంది. దాన్నే క్యాన్సర్ అని పిలుస్తాం. సో let us suppose ఇది స్టమక్లో స్టార్ట్ అయ్యి స్టమక్లో ఒక గడ్డ పెరుగుతుంది, దాన్ని స్టేజ్ 1 అని పిలుస్తాం. But it doesn't end there. ఏమవుతుంది? ఈ రకమైన ఒక్క సెల్, ఈ ప్రతి ఒక్క సెల్ ఫార్మ్ అయినది కూడా అన్కంట్రోల్డ్గా డివైడ్ అవుతూ ఉంటుంది. సో అలాంటి ఒక్క సెల్ మీ బ్లడ్ స్ట్రీమ్లో వచ్చేసింది అనుకోండి. బ్లడ్ పని ఏంటి? సర్క్యులేటరీ ఫ్లూయిడ్ అది. దానికి తెలియదు ఈ సెల్ బ్లడ్ లోపలికి వచ్చిందని. బ్లడ్తో పాటు ఈ ఒక్క క్యాన్సర్ సెల్ మీ బాడీ మొత్తం ట్రావెల్ అవుతుంది. సో స్టమక్లో యాడ్ ఆన్ అయిన ఈ ఒక్క సెల్ ఫ్లో అవుతూ అవుతూ ఎక్కడో బోన్లో వచ్చినప్పుడు బయటికి వచ్చింది అనుకోండి, మీ బోన్ లోపలికి, బ్లడ్ నుంచి బోన్ లోపలికి వచ్చింది. అక్కడ వెళ్ళి ఊరికే కూర్చోదు, అక్కడ మళ్ళా it starts multiplying and forms tumor. Bone లోపల స్టమక్ సెల్స్ పెరుగుతూ ఉంటాయి. సో దాన్ని ఏమని పిలుస్తాము? మెటాస్టాసిస్ అని పిలుస్తారు. అంటే ఒక్క భాగంలో మొదలైన క్యాన్సరు మీ దేహంలో దూరం వరకు ప్రయాణం చేసి ఇంకో భాగంలో గడ్డ పెరుగుతుందంటే దాన్ని మెటాస్టాసిస్ అంటారు. అప్పుడు స్టేజ్ 3 కానీ స్టేజ్ 4లో కానీ క్యాన్సర్ ఉందని చెప్తారు. సో ఏం ప్రాబ్లం? ఈ సెల్స్ ఊరికే డివైడ్ కావట్లేదు, దానికి సరి అయిన స్ట్రక్చర్ ఉండదు, ఫంక్షన్ కూడా ఏది చేయట్లేదు. స్టమక్ సెల్స్ అంటే యాసిడ్ రిలీజ్ చేయాలి, బ్లడ్ సెల్స్ అంటే it has to carry out the transport activity, brain cells అంటే థింకింగ్లో, మెమరీలో పనిచేయాలి. ఈ రకంగా ప్రతి ఒక్క సెల్కి దాందే ఫంక్షన్ ఉంటుంది, దాందే స్పెసిఫిక్ షేప్ అండ్ స్ట్రక్చర్ ఉంటుంది. కానీ క్యాన్సర్ సెల్స్ ఆ రకంగా ఏ ఫంక్షన్ కూడా చేయవు. ఒకే పని చేసేది ఏంటి? Produce more and more new cells. And ఆ ప్రాసెస్లో మీ దేహంలో ఉన్న అన్ని పోషకాంశాల్ని పీల్చుకునేసి వీక్గా చేస్తుంది, ఎనర్జీ లేకుండా చేస్తుంది. Because it's always taking up your energy to produce more and more nonsensical new cells. Okay, very simple భాషలో క్యాన్సర్ అనే కాంప్లికేటెడ్ టాపిక్ని సింప్లిఫై చేసి అర్థం చేసేలాగా అయ్యేలాగా చెప్తున్నాను. There is lot more to it, but this is the basic which you can keep in mind to understand cancer అంటే ఏంటి అని. సో ఏ ట్రీట్మెంట్స్ చేసినా ఏమంటారు? They try to kill these cancerous cells. But అది ఒకటి రెండు కాదు కదా, దేహంలో ఎన్నో ఉంటాయి అండ్ ఎక్కడికైనా అది ట్రావెల్ చేస్తుండొచ్చు. సో టార్గెటెడ్గా కీమో ఇచ్చారు, రేడియేషన్ ఇచ్చారు, ఒక భాగంలో ఉన్నది అన్ని సెల్స్ని చంపేసినా కూడా ఒక్క సెల్ మిగిలిపోయిందంటే అది మళ్ళా it will start multiplying and multiplying. అందుకే మళ్ళా 2 ఇయర్స్ తర్వాత వచ్చింది, మళ్ళా 4 మంత్స్ తర్వాత కనిపించింది, 5 ఇయర్స్ ఏం ఉండలేదు, మళ్ళా గడ్డ పెరిగింది. That happens because even if one cell gets left out, it can again form a new tumor.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.